స్టార్ట్.
రచనం chadaram venkatrao గారు. శ్రీ లలితా శతకము.
ముసి ముసి నవ్వులు నవ్వెడి తల్లివి ముద్దుల బాలవు శ్రీలలిత. ముసిరిన మోహపు చీకటి అయినను పోవును దూరము నీ దయచే. రసమయ మూర్తి విరమ్య సుకీర్తి విరక్తి విముక్తి విశక్తి విలే. పసిడిని మించిన దివ్యపు కాంతుల పర్వత నందిని శ్రీలలిత, పర్వత నందిని శ్రీలలిత, పర్వత నందిని శ్రీలలిత. భవభయహారిణి శ్రీ శివకారిణి భార్గవి మంజుల భాషినివే. నవ నవ భావములెన్నియో నాకిడి నా మదిలో నను నిల్చితివే. కవనము భవ్యము దివ్యము లౌగతి కావ్యము వ్రాయగ చేసితివే. భువనములన్నీయు నిండిన తల్లివి భూరి కుటుంబిని శ్రీలలిత, భూరి కుటుంబిని శ్రీలలిత, భూరి కుటుంబిని శ్రీలలిత. తలచిన ఎంతనే తప్పక వచ్చియు తల్లివి బిడ్డల సాకెదవే. అలసియు నిన్నును సన్నుతి చేసిన అమ్మవు రక్షణ చేయుదవే. సొలసిన వారిని చెంతకు చేర్చక సూటిగా జ్ఞానము నీయుదవే. పిలిచిన ఎంతని భక్తులు చేరియు ప్రీతిని గూర్చెడి శ్రీలలిత, ప్రీతిని గూర్చెడి శ్రీలలిత, ప్రీతిని గూర్చెడి శ్రీలలిత. కపటములేకను కొందరు భక్తులు కల్గిన జ్ఞానపు వెల్గులలో శపథము చేసిరి శ్రీపదమందగ సంతత జ్ఞానము చేయుటకై. జపమును చేసిరి కొందరు భక్తులు జాలిగ వారల నేలితివే. తపమును చేసిడి భక్తులకెల్లను దారిని చూపెడి శ్రీలలిత, దారిని చూపెడి శ్రీలలిత, దారిని చూపెడి శ్రీలలిత. చిరుదరహాసము చిందెడి మోమును చిన్మయ రూపిణి శ్రీలలిత. చిరు చిరు మూవల సవ్వడి చేయుచు శ్రీకరలాస్యము చేయుదవే. పురహర తోషిని మంగళకారిణి పురాణి సుందరి శ్రీ జయవే. సరిగమ సుస్వర గాన వినోదిని సారసలోచని శ్రీలలిత, సారసలోచని శ్రీలలిత, సారసలోచని శ్రీలలిత.